హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మళ్ళీ ఒక ఎనిమిది దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మనకైతే ఇక్కడ నుంచి చింతామణి నుంచి అయితే మనకైతే వడ్డిచెర్ల, లింగాల, గన్పూర్ పన్నెండు దూడల పన్నెండు దూడలు అయితే ఇప్పుడు సేల్కి అయితే అవైలబుల్లో ఉన్నాయి.
పన్నెండు దూడలు అన్న, పన్నెండు దూడలు.
మనకైతే ఇక్కడ నుంచి అయితే వడ్డిచెర్లకు పోతున్నాయి. మీకు ఎవరికైనా అక్కడ దూడలు కావాలంటే హెచ్ఎఫ్ దూడలు పెంచుకునేటోళ్ళు రైతులకైతే మంచి దూడలు ఉన్నాయండి, టాప్ క్వాలిటీ. మనకు సైజులు కూడా బాగున్నాయి. సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం, ఏమేమి చెప్తున్నాడు, ఎట్లా, ఎన్ని పళ్ళు, అసలు దూడకు పళ్ళు వేసినాయా లేదా, ఎంత ఏజ్ ఎట్లా అయింది అనేది. పన్నెండు దూడలు అయితే సేల్కున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యి మీరు అక్కడికి వెళ్ళి చూసుకొని మరీ కొనుక్కోవచ్చు. నమస్తేనా, ఎక్కడికి వెళ్తున్నాయన్నా ఇప్పుడు ఇవి?
అన్న నమస్తే అన్న. ఇది తెలంగాణ జనగాం డిస్టిక్ అన్న, వడిచెర్ల.
వడ్డిచెర్ల పోతున్నాయా? ఈ దూడకి ఎంత ఎంతవరకు ఏజ్ ఉంటుందన్నా?
ఇది పన్నెండు నెలలు పదమూడు నెలలు.
పన్నెండు పదమూడు నెలలు, సంవత్సరం పైన ఉంటుంది.
అవును,
ఆల్రెడీ హీట్లో ఉందానా?
హీట్ వచ్చిందన్న కానీ ఇంక ఇప్పి ఇవ్వలేదు.
ఇప్పిలేదు. ఇప్పుడు హీట్ కంటే మళ్ళీ ఒక వన్ మంత్లో వస్తుందా?
వన్ టూ మంత్స్లో వచ్చేస్తుంది.
వన్ టూ మంత్స్లో వస్తుంది. ఇది పళ్ళు వేసిందా ఏమన్నా?
రెండు పళ్ళు వేసిందో వేయలేదు.
రెండు పళ్ళు వేసిందా? వేయలేదు,
ఆ రెండు పళ్ళు వేసింది అన్న, ఇప్పుడే మొలిసినాయి.
ఇప్పుడే మొలిచింది రెండు పళ్ళు. చూసుకోవచ్చు, దూడ అయితే లెంత్ బాగుందండి, బ్రీడ్ బాగుంది.
సైజు ఉందన్న, సైజు ఉంది, క్వాలిటీ ఉంది. రొమ్ము కట్టు రొమ్ము కట్టు కూడా హెచ్ఎఫ్ఏ, హెచ్ఎఫ్ బ్రీడ్ మంచి రోమం కూడా మంచి సన్న రోమం.
బ్రీడ్ ఏమంటారు అన్న ఇది? హెచ్ఎఫ్ఏనా? హెచ్ఎఫ్ అండి బ్రీడ్. చూసుకోవచ్చు, మీకు పొడుగు ఎంత పొడుగు ఉందో చూడండి. దూడ అయితే చాలా బాగుంది, బ్రీడ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనకు దూడలో రేట్లు ఎక్కడి నుంచి ఉన్నాయన్న స్టార్టింగ్?
ఇందులో అన్నీ ఓ రెండు దూడలు ఇరవై ఐదు చిల్లర పడ్డాయి అన్న, ఇరవై ఇరవై చిల్లర పడ్డాయి. మిగతా అన్నీ ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది, నలభై, ఒకటి నలభై మూడు కొన్నాను ఒకటి.
ఇక్కడ కొన కొనటమా మీరు? ఇక్కడ కొనటం మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కొనటం అయితే ఇరవై ఐదు నుంచి నలభై మూడు వేల వరకు అయితే పడినాయట దూడలు. మొత్తం పన్నెండు దూడలు అయితే సేల్కి అయితే ఉన్నాయి. మీరు కాంటాక్ట్ కావచ్చు, వాళ్ళ నెంబర్ కూడా డిస్ప్లేలో ఇస్తా. అంతే. ఇది కూడా సెకండ్ సెకండ్ దూడ అండి. చూడండి ఎట్లుందో, బ్రీడ్ అయితే బాగుంది, సైజు హెవీ సైజు,
ఇది అన్నిట్లలో టాప్ బ్రీడ్ అండి ఇది.
అన్నిట్లో టాప్ బ్రీడ్ ఉంది చూడండి. బ్రీడ్లు అయితే అన్నీ బాగున్నాయి, కాకపోతే అన్నిట్లో కొంచెం వైట్ మెజారిటీ బాగుంది, బ్రీడ్ బాగుంది. చూసుకోండి సైజు కూడా. ఆల్రెడీ హీట్లో ఉన్నాయి, చేయి పెడుతుంటేనే తోక లేపుతున్నాయి ఆల్రెడీ ఇవి. చూసుకోవచ్చు, వన్ టూ మంత్స్లో మనకి హీట్కి అయితే వస్తాయి. మీరు కట్టించుకుంటే మీకు వన్ ఇయర్ లోపు మనకి డెలివరీ అయిపోతాయి. ఇవి మిల్క్ స్టార్టింగ్ ఎంతవరకు రావచ్చు అన్న, బ్రీడ్ ఉన్నాయి కాబట్టి?
అన్ని మదర్ మిల్క్ అన్ని twenty five to thirty litres అన్న. ఇవన్నీ ఏవి అంటే అన్ని టాప్ బ్రీడ్లే. మామూలుగా హోలిస్టన్
ఇప్పుడు మనకైతే ఫస్ట్ లాక్టేషన్లో ఒక ఎనిమిది ఎనిమిది లీటర్లు గుంజుతా.
ఈజీగా పది పిండుద్దండి ఏదైనా. ఎనిమిది మీరు అనుకున్నట్టు ఎనిమిది నుంచి పది పది ఇందులో పన్నెండు పదమూడు ఇచ్చేది కూడా ఉంది తొలికే.
ఫస్ట్ లాక్టేషన్ ఎనిమిది నుంచి పది తొలికి మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి.
ఇది కూడా బ్రీడ్ ఇది కూడా
ఇది కూడా చూసుకోవచ్చు. ఇంకోటి బ్రీడ్ చూడండి, సైజు మనకి పొడుగులు అయితే బాగున్నాయి, కాళ్ళు పొడుగులు ఇవన్నీ. ఇది సంవత్సరం లోపు ఉంటుందా అన్న? ఇది కూడా
సంవత్సరంలో తొమ్మిది పాల పళ్ళు పళ్ళు వేయలే ఇంకా.
పళ్ళు వేసిందా? ఇది పాలపల్ల. చూసుకోవచ్చు. పాలపల్ల దూడలు కొనుక్కుంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. మీకు హీట్కి కూడా మీకు ఆల్రెడీ అన్నీ రెడీలో ఉన్నాయి. మీకు పొయ్యి మేపటమే ఉంది. ఒక నెల రెండు నెలలు మేపుకొని మీకు బుల్ ఉంటే బుల్తో క్రాసింగ్ చేసుకోవచ్చు, లేదా డాక్టర్ అక్కడ ఉంటే సిమ్మన్
లేదంటే ఇంజక్షన్ వేయించుకోవాలి తొలి వాటికి.
ఇప్పుడు తొలివాటికి ఏ ఇంజక్షన్ అయితే బెటర్ అన్న, జెర్సీయా మరి హెచ్ఎఫ్ అయితే?
జెర్సీ వేయించుకోవాలి, బ్రీడ్లు వేయించవద్దు.
జెర్సీ వేసుకోవాలి. వీళ్ళు అయితే ఇప్పుడు ఎట్లా
టైం అయితే డెలివరీ టైంలో ఇబ్బంది అయిపోద్ది.
డెలివరీ టైంలో ఇబ్బంది అవుతుంది, చూసుకోవచ్చు. అంతే ఇదేనా?
ఇది ఆ, వాడు ఆల్రెడీ క్రాసింగ్ చేయించిన అన్నాడు, ఓ రెండు నెలలు దాటింది అన్నాడు.
ఎన్ని నెలలు మీరేమైనా చెక్ చేయించారా ఇక్కడ డాక్టర్?
పెయ్య లేదు లేదు లేదు, వాడు తొలి వాళ్ళకి చేయించాల్సిన అవసరం ఏం లేదు, కానీ గ్యారంటీ లేదని చెప్పింది కాబట్టి మనం అయితే నాకు అనిపిస్తుంది కట్టిందేమో అనిపిస్తుంది.
ఓ రెండు నెలలు సూడుంది అన్నట్టు.
హెవీ సైజ్ చూడండి.
చూడండి హెవీ సైజు పొడుగు కానీ ఎట్లుందో దూడలు అయితే బాగున్నాయి.
పాష ఒక్క నిమిషం ఆగు పాష.
ఈ రెండు నెలల సూళ్ళో ఉందంట ఆల్రెడీ రైతు అయితే చెప్పినాడు. వాళ్ళకి గ్యారంటీ ఎప్పుడు ఎప్పుడు వాళ్ళకి దూడలు ఇస్తుంటారు కాబట్టి వాళ్ళకైతే నమ్మకం.
ఆగన్న, అన్నీ ఒకసారి వీడియో తీద్దాం పది. ఆగు పాష, నేను స్టేటస్ పెట్టుకుంటా.
రెండు నెలలు సూడు ఉందంట అంతే.
ఇంకా ఈ రెండు టాప్ బ్రీడ్లే అన్న.
ఇవి కూడా ఇవి కూడా చూడండి బ్రీడ్లు అయితే బాగున్నాయి. ఇవి కూడా నాకు సంవత్సరం లోపు ఉంది ఈ దూడ అయితే. చూడండి ఎట్లుందో క్వాలిటీ. సన్నుకట్లు అయితే బాగున్నాయి, గ్యాపులు అయితే రెండింటికి అన్నిటికీ అయితే దూడలకైతే సన్నుకట్లు బాగున్నాయి. అంతే బ్రీడ్లు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి చూడండి. అంతే పొడుగు చూడండి ఇది బాగుంది. ఇది కూడా సంవత్సరం లోపు ఉంది దూడ. అంతే ఇదైతే టాప్ క్వాలిటీ అండి, చిన్నది దూడ అయితే.
ఇది ఇరవై నాలుగు వేలు అన్న rate.
అనా
Germany breed, top breed ఇది.
Germany breed అంట, టాప్ బ్రీడా
ఇరవై నాలుగు వేలు ఇక్కడే పడింది మాకు.
ఇక్కడనే పడిందనా, పళ్ళ పళ్ళతో ఉంది ఇది బ్రీడ్. ఇలాంటి బ్రీడ్లు అయితే మీరు పెంచుకుంటే ఇది ఎన్ని నెలలు రావచ్చు అన్న ఇంకీటికి?
ఇంకొక ఐదు ఆరు ఆరు నెలలు పట్టుద్ది అన్న.
ఆరు నెలలు పడుతుంది. చూడండి బ్రీడ్ అయితే చాలా బాగుంది, వైట్ ఫుల్ వైట్ చూడండి ఒకసారి. హెడ్ క్వాలిటీ కూడా చూడండి, ఫుల్ వైట్ చూడండి. బాడీ కూడా ఎట్లుందో. ఒక ఐదు నెలల్లో హీట్కి వస్తుందా?
నాలుగైదు నెలలు, ఆరు నెలలు దాటితేనే ఇప్పించుకోవాలన్న.
నాలుగైదు నెలల్లో
ఇది కొంచెం ఏజ్ తక్కువ ఉంది కాబట్టి, బ్రీడ్ ఎక్కువ కాబట్టి ఇది ఎక్కువ ముప్పై లీటర్ వరకు పిండుద్ది.
ఇట్లాంటి క్వాలిటీ ఒక పది లీటర్లు వస్తాయన్నా పూట? ఫస్ట్ లాక్టేషన్ ఫస్ట్ లాక్టేషన్ ముప్పై లీటర్ల వరకు వస్తుందంట జర్మన్ బ్రీడ్.
అవును,
చూడండి
చెప్పడం కాదు, దీని గురించి తెలుసుకుంటే అర్థమవుద్ది.
ఓకే, చెప్పడం కాదు తెలుసుకోవాలి. బ్రీడ్లు కూడా క్వాలిటీ అయితే బాగున్నాయి చూడండి ఒకసారి.
నేను అన్నీ ఒకసారి పట్టుకుంటా, అన్నీ పట్టుకుంటే ఒకసారి వీడియో తీసి షార్ట్ పెడితే ఒకటి షేడ్ షేడ్ పెట్టుకుంటా.
చూడండి అన్ని దూడలు ఒకసారి అయితే కలిసికట్టుగా అయితే కలిసికట్టుగా ఉన్నాయి చూడండి. దూడలు అయితే మనకి పన్నెండు దూడలు ఉన్నాయి మొత్తం పోతున్నాయి అక్కడ జనగాంకి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్ని అయితే కాంటాక్ట్. మీ నెంబర్ చెప్పాను ఒకసారి.
Double nine one two seven three nine six double eight.
Double nine one two seven three nine six double eight. మీ పేరు?
కార్తీక్ అన్న.
కార్తిక్ అన్న పేరు. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే కాంటాక్ట్ కండి.
ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళకే దూడలు.
అంతే అన్న ఆవులు బర్రెలు కూడా అమ్ముతాడు అక్కడ. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి అన్న. అయితే.